సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి 18 శాఖల ఆస్తి పన్ను బకాయిలు 466 కోట్లు. ఏళ్ళు గడుస్తున్న చెల్లించని అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ కార్యాలయాల్లో ఆస్తి పన్ను బకాయిలు పేరుకుపోయాయి. వివిధ శాఖలు 466 కోట్లు చెల్లించాల్సి ఉందని పురపాలక శాఖ వెల్లడించింది. పురపాలక అధికారులు ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా కూడా జారీ చేస్తున్న అలసత్వం వహిస్తూ ఉండటంతో పురపాలక శాఖ అథారిటీకి భారీగా గండి అయితే ఆదాయానికి గండి పడుతుంది. ఆ ఫలితంగా పురపాలకలో ప్రగతికి నిధులు అయితే సమస్యలు వెంటాడుతున్నాయి. అయితే ఈ శాఖలవే మొత్తం పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. హోంశాఖ, రవాణా శాఖ, R&B, revenue, దేవాదాయ, విద్యుత్తు, వ్యవసాయ, న్యాయ, వైద్యారోగ్య శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, అటవీ, పంచాయతీరాజ్ శాఖ, విద్య, గృహ నిర్మాణ శాఖ, పర్యాటక తదితర శాఖల్లో 5076 ఆస్తులకు 476 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. అత్యధికంగా దేవాదాయ శాఖలో 381 నిర్మాణాలకు 120 కోట్ల వరకు పెండింగ్ అయితే వరకు చెల్లించాల్సి ఉంది. జలవనరుల శాఖ అత్యల్పంగా మనకు 77 కోట్లు చెల్లించాల్సి ఉంది. కొన్ని శాఖల్లో 2008 నుంచి కూడా చెల్లింపులు అయితే లేవు. సో బకాయిలు అత్యధిక బకాయిలు ఉన్న 5 శాఖలు అనమాట ఇవి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇలా ఉద్యోగులు అధికారులకు సంబంధించి ఏళ్ళు గడిస్తున్న చెల్లించిన అధికారులు అనమాట. ప్రభుత్వం సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.